Hello friends, welcome to my channel Raji Garden Vlogs. వర్షాలు కంటిన్యూస్గా పడుతున్నాయి. బయటకు వెళ్ళి గార్డెనింగ్ టెర్రస్ మీద కానీ కింద మడుల్లో కానీ పనిచేయడానికి వర్షం మూలాన కుదరటం లేదు. ఇది నాకు బాల్కనీ డైనింగ్ ఏరియా దగ్గర నుంచి అటాచ్గా ఉన్న బాల్కనీ అనమాట. ఇక్కడ నేను కొన్ని ఎయిర్ ప్యూరిఫైయర్ ప్లాంట్స్ పెట్టుకున్నాను. కిచెన్ వేస్ట్ని కూడా నేను రెగ్యులర్గా వీటికి ఇస్తూ ఉంటాను. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా బాటిల్స్, ఆ బాటిల్స్ నేను పైన బాటమ్ని కట్ చేసుకుని దాంట్లో నేను Kitchen waste వేసి ఎప్పటికప్పుడు ప్లాంట్స్కి ఇస్తూ ఉంటాను. కిచెన్ వేస్ట్ని ఈ విధంగా కూడా మనం Compost తయారు చేసుకోవచ్చు. అలాగే కంటిన్యూస్గా ప్లాంట్స్కి న్యూట్రియంట్స్ ఇస్తూ ఉండొచ్చు. మెంతికూర మనం చాలా సింపుల్గా ఇంట్లోనే పెంచుకోవచ్చు. చిన్న కంటైనర్ ఉంటే చాలు. ఇక్కడైతే నేను పాట్స్ తీసుకున్నాను. మనకి ఏదైనా బయట నుంచి తెచ్చుకున్నప్పుడు బిర్యానీ కానీ ఇంకేమైనా తెచ్చుకున్నప్పుడు వాళ్ళు కంటైనర్స్ ఇస్తారు. వాటికి హోల్స్ పెట్టుకొని అందులో మనం నార్మల్ రెడ్ సాయిల్ వేసుకుని కూడా మనం సీడ్స్ని సో చేసుకోవచ్చు. ఇవి మైక్రో గ్రీన్స్ లాగా మొలకెత్తిన రెండు మూడు ఆకులు ఉన్నప్పుడు కూడా మనం వాటిని హార్వెస్ట్ చేసుకుని వాడుకోవచ్చు. లేకపోతే మనకి పెద్ద మెంతికూర కావాలనుకుంటే వాటిని అలాగే వదిలేస్తే ఒక టూ త్రీ వీక్స్కి మనకి పెద్ద మెంతికూర అంటే ఎక్కువ ఆకులు వచ్చి మనకి మెంతికూర రెడీ అవుతుంది. అప్పుడు కూడా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఆల్రెడీ Kitchen waste ఇచ్చిన సాయిల్నే యూజ్ చేస్తున్నాను. ఇందులో ఎర్త్వార్మ్స్ కూడా వచ్చున్నాయి. మనం తీసుకునే Soil mix చాలా పోరస్గా ఉండాలి. పెద్ద రాళ్ళు ఉండకూడదు, చెత్త ఉండకూడదు. పెద్ద మొక్కల్లా కాకుండా ఇవి చిన్న చిన్న మొక్కలే వస్తాయి కాబట్టి వీటికి రూట్లు కూడా చాలా సున్నితంగా ఉంటాయి. అందుకని సాయిల్ ఎంత గుల్లగా ఉంటే అంత బాగా వస్తాయి అన్నమాట. సీడ్స్ వేసుకునేటప్పుడు దగ్గరగా వేసుకుంటే అవి పెరిగిన తర్వాత పడిపోకుండా ఉంటాయి. మొక్కలు అయితే విడివిడిగా దూరంగా వేసుకుంటే మొక్కలు పడిపోతుంటాయి అన్నమాట. ఇలాగా ఈ విధంగా మనం ఏ కంటైనర్లోనైనా సరే కొంచెం వెడల్పాటి కంటైనర్ కంటైనర్ కూడా తీసుకోవచ్చు. తీసుకుని డెప్త్ ఎక్కువ అక్కర్లేదు, వెడల్పు ఉండి లోతు తక్కువ ఉన్న ఏ వేస్ట్ కంటైనర్నైనా మనం తీసుకుని అందులో కొంచెం మట్టి, మామూలుగా జనరల్గా దొరికే మట్టిని తీసుకుని కూడా మనం మెంతికూర పండించుకోవచ్చు. టూ త్రీ డేస్ గ్యాప్లో మనం విడివిడిగా కంటైనర్స్లో పెట్టుకుంటే మనకి నెల సరిపడా, వారానికి సరిపడా వస్తూనే ఉంటుంది.